హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు మా ఇంటి పెరట్లో Dragon fruits నాటానండి. ఒక చిన్న కుండీలో నాటాను. అది చాలా ఒక సంవత్సరం అయింది. ఖచ్చితంగా పదమూడు నెలలు పదమూడు నెలలు అయిందండి. సంవత్సరం పైన అయింది ఒక నెల. చక్కగా అది ఇదివరకు ఒక రెండు వచ్చినాయండి, పూలు వచ్చినాయి. రెండు మూడు పూలు వచ్చి తర్వాత కాయ కూడా వచ్చింది. కాయ నేను కోసినప్పుడు అప్పుడు వీడియో తీయలేదు. అది చూడండి, ఆ పువ్వు ఎంత అందంగా అసలు ఎంత బాగుందో కదా. ఆ నైట్ టైం వర్షం పడుతుంటే వర్షంలోనే ఆ పువ్వుని నేను వీడియో చేశాను. ఆ ఫ్లవర్ చాలా బాగుందండి, చాలా చూడముచ్చటగా అనిపించింది. నాకెందుకో వీడియో తీయాలి అనిపించి తీశాను. అదిగోండి, మళ్ళీ కూడా ఇంకొకటి కూడా వస్తుంది అదే కొమ్మకి. అదిగోండి, ఇప్పుడు ఇది ఒకటి వస్తుంది, వేరే సైడ్ ఇంకొకటి వచ్చింది చూడండి. ఇప్పుడు మొత్తం ఐదు వచ్చినాయండి. చిన్న కుండీలోనే వేసాను నేను. ఎవరైనా కుండీల్లోనైనా కూడా Dragon fruits చక్కగా వస్తుంది. మొక్క కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక్కటే చిన్న కొమ్మ తీసుకొచ్చి నర్సరీలో నూట యాభై రూపాయలు అంట అది ఆ మొక్క. ఆ నూట యాభై రూపాయలకి ఆ మొక్క తీసుకొచ్చినట్ట. ఇదిగోండి, ఇది ఒకటి ఒక సైడ్ వచ్చింది. ఆ పక్క దొండకాయల చెట్టు ఉందండి, అది కూడా కుండీలోనే వేసాను, అవి కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇవి రెండు అండి, బాగా పండినాయి. పండినవి కోస్తున్నాను. అంటే మీకు పూతని చూపించాను, పూత తర్వాత కాయ, కాయ తర్వాత పండింది చూపిస్తున్నాను. మీకు మొగ్గ చూపించాను, చిన్న పిందె చూపించాను కదా, ఆ పిందె ఇప్పుడు అది పెద్దగా అవుతుందండి. అది అక్కడ రెండిటి మధ్యలో ఒక ఎండిపోయిన తొన ఉంది కదా, ఆ తొనకు నేను ముందు కోసానండి. అవి వీడియో తీయలేదు నేను. అదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఎండిపోయింది. అది కూడా ఇలాగే Dragon fruits వచ్చింది. వస్తే నేను తెంచాను, ఆ రోజు వీడియో తీయలేదు. అసలు చిన్న చెట్టు కొంచెం ఖాళీ ఉన్నా కూడా, చిన్న కుండీలలో వేసుకున్నా కూడా Dragon fruits చక్కగా వస్తుందండి. ఇది చాలా తీయగా ఉంది, పింక్ కలరు. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కాయ తెంచడం అయ్యి అలా మెలబెడాల్సి వస్తుంది. చూడండి లోపల కూడా ఎంత ఎర్రగా బాగా ఉంది, చాలా తీయగా కూడా ఉందండి. మేము పిల్లలు తిన్నాము. అది ఎండిపోయింది చూపిస్తున్నాను చూడండి. ఇవి మళ్ళీ ఇంకొకటి వస్తుందండి. అలాగే దొండ చెట్టు కూడా చూడండి, దొండకాయ పాదు చిన్న కుండీలోనే వేసా, అది కూడా దొండకాయలు వస్తాయండి. అప్పుడప్పుడు కొంచెం ఒక పది పదిహేను కాయలు వస్తాయి. ఏదో రెండు ఉల్లిపాయలు వేస్తే ఒక మనిషికి ఒక పూట వస్తుంది కదా. ఆ నేలలో అయితే ఇంకా బాగా వచ్చేవి, కానీ కుం మాకు నేల ఇక్కడ అద్దెళ్ళల్లో ఉంటానా మనకి కుండీలు పెట్టే అవకాశం ఉండదు కదండి, అది చిన్న కుండీలలోనే వేసాము. అయినా కూడా చూడండి ఎంత చక్కగా Dragon fruits ఐదు వచ్చినాయండి చక్కగా. మాకు ముందు ఒక రెండు కోసాము, ఇప్పుడు మీకు ఒక మొగ్గ చూపించాను, ఇప్పుడు ఇవి రెండు, మొత్తం ఐదు వచ్చినాయండి. చిన్నదే. మీరు కూడా అలాగే వేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ మధ్య వీడియోలు చేయటం కొంచెం తగ్గించానండి, చేస్తానండి, కుదరక చేయట్లేదు. వీడియోలు తప్పక చేస్తాను నేను. ఇట్లా టూర్లు వెళ్ళటానా, ఎక్కువ టూర్లు వెళ్ళటము అలా కొంచెం పని ఒత్తిడి వల్ల చేయలేకపోతున్నాను. Dragon fruits చిన్న మొక్క, మీ ఇళ్ళల్లో చిన్న చిన్న కుండీలు ఉన్న ఈ పది రూపాయల బకెట్లు, పెరుగు బకెట్లు ఉంటాయండి. ఆ పది రూపాయల పెరుగు బకెట్లలో కొంచెం మట్టి వేసి వేసినా కూడా చక్కగా వచ్చేస్తాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వేసుకోండి. ఇప్పుడు బజార్ను కూడా ఇవి చాలా కాస్ట్లీ ఉంది కదండి, ఒక్కొక్కటి వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. మనం ఒక పది కాయలు కాసినా కూడా మనకి ఇంట్లో తినడానికి మన చేత్తో మనం పండించుకున్నవి, పెద్ద ఎరువులు కూడా ఏం అవసరం ఉండదండి. కొంచెం వర్మీ కంపోస్ట్ తెచ్చి కొంచెం మట్టి ఇసుక కలిపి చక్కగా కుండీలో పెట్టి నాటండి. ఎప్పుడన్నా మీకు కుదిరితే కొంచెం అది ఎరువు ఎక్కడన్నా పేడ ఎరువు దొరికితే కొద్దిగా తీసుకొచ్చేయండి, లేదంటే ఏం లేదు, ఆ మొక్కే సరిపోతుందండి. ఆ డిఐపి అయినా కూడా బజారు మార్కెట్లో దొరుకుతుందండి. అది ఎప్పుడన్నా నెలకు ఒక్కసారి ఒక అర స్పూను స్పూన్ వేయండి, వీలైతేనే అండి, లేకపోతే ఏం లేదు. లోపల కూడా చూడండి ఎంత ఎర్రగా ఉందో, చక్కగా తీయగా బాగుందండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.